మన ఆంధ్రప్రదేశ్ కళింగ కుటుంబ సభ్యులకందరికీ నమస్కారం అండి. అలాగే మన ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నిన్న వచ్చిన విజన్ అనే దినపత్రికలో వచ్చిన, అది కరెక్ట్ కాదండి. అది ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైనా ఎక్కడికైనా, అంటే ఇక్కడే కాదు, ఎక్కడికే కాదు, ఎక్కడికైనా రావచ్చు. సీపాన వెంకటరమణ గారు అనే ప్రెసిడెంట్ గారు అనే వ్యక్తి నాకు ఇప్పుడు ఇక్కడ కాదు, నేను ఇంచుమించు 30 సంవత్సరాల నుండి కూడా నాకు హైదరాబాద్ నుండి కూడా తెలుసు. అలాగే మన ఆర్. కృష్ణయ్య సమక్షంలో బీసీ సంక్షేమ కార్యక్రమాలు చేశారు, హ్యూమన్ రైట్స్గా చేశారు. అక్కడ మూసాపేటలో భవన నిర్మాణ కార్యక్రమంగా ఒక అసోసియేషన్ నిర్మించి ఎన్నో కార్యక్రమాలు చేశారు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నాకు కన్సల్ట్ చేసి ఇలాగ ఉన్నదని, నేను ఇక్కడ సెక్రటరీనండి, ఇలా కన్సల్ట్ చేసి మనం 10 మందికి ఇలాగ మంచి కార్యక్రమం చేద్దామని ఆయన ఒక సంకల్పం పెట్టుకున్నారు. ఆ సంకల్పానికి అందరము మేము వెనుకుండి నడిపిస్తామని ఆయనకి మాటిచ్చాము. అలాగే ఇప్పుడు నడిపిస్తున్నాము. ఏది ఒక మీకు ఈ రోజే కాదు, రేపే కాదు, 10 సంవత్సరాల తర్వాతే కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ కళింగ సంక్షేమ సంఘం అనే అవినీతి ఇంత అంటే 10 సంవత్సరాలైన అవినీతి జరగదు, జరగబోదు. మీరు ఎనీ టైం వచ్చినా ఈ ఆఫీస్ ఇక్కడే ఉంటుంది. అలాగే ఇందాక అతను అన్నట్టు 15,000 రూపాయలు, 20,000 రూపాయలు రెంట్ ఈ భవనానికి వచ్చినా కూడా విడిచిపెట్టుకొని ఒక పేదవారికి సాయం చేద్దాం, ఏం మోసుకెళ్ళిపోదాం, ఒకటే కాన్సెప్ట్. మన కళింగలు, మన కళింగులం ఎక్కడికి వెళ్ళినా బాగుపడాలి, మనకి అణగదొక్కేస్తున్నారు అనే ఒక విజన్తో ఆయన ముందుకొచ్చారు. ఈ విజన్ దగ్గర నీ విజన్ ఎందుకు పనికిరాదని మేము ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. ఇదైతే మీరు ఒక మీడియా అంటే ఈ రాష్ట్రానికి కానీ, దేశానికి కానీ, ప్రపంచానికి ఉన్నతమైనది. కానీ ఏ అవగాహన లేకుండా, ఏ ఆధారం లేకుండా మీరు ఇలా చేయడం చాలా తప్పండి. ఇది రెండోసారి ఇలా కాకుండా మీరు దీని మీద కంపల్సరీగా మీరు ఒక క్షమాపణ కానీ లేదా ఒక పేపర్ స్టేట్మెంట్ మీ దగ్గరే ఉంటుంది కాబట్టి విజన్ అనే సంస్థ మళ్ళీ రేపు ఎల్లుండి ఒక 2 రోజుల్లోన మీరు దీనికి సరే ఆంధ్రప్రదేశ్ కళింగ సంక్షేమ సంఘం అత్యవసర మీటింగ్ పెట్టింది, ఇందులో ఎటువంటి లోపం లేదని మీ పత్రికా ముఖంగా మాకు తెలియవలసిందిగా మేము కోరుకుంటూ, మీ ఏదైనా నిదానం కావాలి అంటే ఇక్కడికి రండి, ప్రెసిడెంట్ గారు ఉంటారు, మేముంటాం, ఎవరికైనా మీరు అడగండి. లేదు ఏదో ఒక ఆకులు ఉంటారు.
అలాగే దానికి అధ్యక్షులైనటువంటి వెంకటరమణ గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. మీరు చేసిన ప్రతి కార్యక్రమం చాలా విలువైనది. కానీ ఈ మధ్యకాలంలో చూసిన సంఘటనలు చాలా బాధాకరం. ఇది సీపాన వెంకటరమణ గారి మీద పడిన ఒక దీని కాకుండా యావత్తు ఆంధ్రప్రదేశ్, భారతదేశం, కళింగ కులం మీద పడిన ఒక మచ్చగా భావిస్తున్నాను. ఆ మచ్చని ఎట్టి పరిస్థితుల్లో తొలగించే బాధ్యత మేమే తీసుకుంటాం. ఎవరైతే పత్రిక విజయనగరం పత్రిక ఉందో ఈ రోజు లేదా 2-3 రోజుల్లో డిపిఆర్ఓ ఆఫీసును, అదేవిధంగా I&PR office దగ్గరికి వెళ్ళి మీ యొక్క ఏదైతే స్టేట్మెంట్ ఉందో ఆ స్టేట్మెంట్ని మీరు వెనక్కి తీసుకోకపోతే నేను ఆ లెవెల్ వరకు వెళ్ళి మీ పత్రికని రద్దు చేసే బాధ్యత నేను తీసుకుంటానని సభముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా పాత్రికేయులు విలువలు పాటించి మీ యొక్క రాతలు రాయాలి. విలువలు పాటించిన పత్రికలు ఎన్నో రద్దు అయిపోయి, గతంలో ఎన్నో పత్రికలు ఇలాగ అవాకులు చవాకులు పేలి ఎన్నో పత్రికలు రద్దు అయ్యాయి. ఇలాంటిది పునరావృతం కాకుండా మీ యొక్క ఏదైతే మాటలు ఆ మాటలు వెనక్కి తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ కళింగ సంక్షేమ సంఘం సభ్యుల తరపున, అధ్యక్షుల వారి తరపున.